Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు, ఆదరిస్తూ బలపరుస్తూ ఉన్నారు. కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి, ప్రార్థనలో ఏకీభవించండి. మీ ప్రార్థన అవసరతలు మీరు తెలియపరుస్తుండగా ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుని కృపను బట్టి నిశ్చయంగా మీ జీవితాల్లో ప్రభు అద్భుతమైన కార్యములు జరిగించబోతున్నారు. ఆమెన్, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. మార్కు సువార్త పదవ అధ్యాయం యాభై రెండవ వచనము. అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం. గుడ్డి బర్తమయి జీవితంలో ప్రభువైన యేసుక్రీస్తు ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు పలికినటువంటి మాట, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకిస్తున్న వాగ్దానం, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును. నిశ్చయముగా. ఎందుకు అంటే ప్రభు మీద నువ్వు ఆధారపడి నీ విశ్వాసాన్ని కట్టుకుంటున్నావు. మనం ప్రభువుని గురించి వింటున్నప్పుడు ఆ మాట ఏమవుతుంది అంటే మన జీవితాల్లో ఆయన పట్ల మనకు విశ్వాసమును కలగజేస్తుంది. ఈ బర్తమయి కూడా యెరికో మార్గంలో త్రోవ ప్రక్కన కూర్చొని మరి జనసమూహముల యొక్క శబ్దము, ఆర్భాటము, కేకలు, ఒక గుంపు వెళ్తున్నటువంటి ఆ శబ్దాన్ని విని ఏం జరుగుతుందని తెలుసుకున్నప్పుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ మార్గం గుండా ఆయన వెళ్ళుచున్నాడు అని చెప్పబడ్డం జరిగింది. వెంటనే తనేం చేస్తున్నాడంటే, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపుము అని కేకలు వేస్తున్నాడు. ఇంతకాలం ప్రభువుని వెంబడిస్తున్న నీవు అనేక మార్లు ప్రభువుని గురించి వింటున్నావు, ఆయన యొక్క వాగ్దానం వింటున్నావు, ఆయన యొక్క వాక్యాన్ని వింటున్నావు. ఆయన గురించినటువంటి ప్రతి మంచి మాట నీ జీవితంలో ఇప్పటికే ప్రకటించబడి ఉంది. ఒకవేళ క్రొత్తగా ప్రభు వైపు చూస్తూ ఉన్నట్లయితే ఈ ఉదయకాలం నీ కొరకు యేసుక్రీస్తు ప్రభు ఆయన తన రక్తాన్ని కార్చి ప్రాణాన్నిచ్చి నీకు బదులుగా ఆయన సిలువలో మరణించి నీ పాపములన్నిటినీ కొట్టివేయుటకు తన రక్తాన్ని బలియాగంగా మన అందరి కొరకు అర్పించినాడు. ఆయన నమ్మదగిన దేవుడు, మంచి దేవుడు. కాబట్టి ఆయన ప్రేమ కలిగిన దేవుడు కనుకనే నిన్ను ఆయన ఈ యొక్క వాగ్దానంలో నుండి పిలుస్తూ ఉన్నాడు. ఆయన వైపు నీవు ఉదయకాలం తిరగలిగితే నీ మీదున్న ప్రతి భారాన్ని ప్రభు తొలగించిపోతున్నాడు. నీకున్న వ్యాధి, రోగం, బలహీనతల నుంచి ప్రభు నీకు విడుదల ఇవ్వబోతున్నాడు. కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కోర్టు కేసులు, భరించలేనటువంటి ఆ యొక్క అప్పుల కాడి చేత పీడించబడుతూ శోధించబడుతూ ఉన్నావేమో. ఇక నా జీవితం వల్ల నాకు ప్రయోజనం ఏమిటి? నిందలు, తరచుగా అవమానం, వ్యతిరేకత, నాకు ఇక ప్రయోజనం ఏమిటి అని ఒకవేళ చింతతో ఒకవేళ కృంగిపోతూ ఉన్నావు, ఈ ఉదయకాలం నిన్ను ప్రభు దర్శిస్తూ ఉన్నాడు. విశ్వాసం తెచ్చుకో, ప్రభువుని గురించి వింటూ ఉన్నావు. ఆయన సమస్తము చేయగలిగినటువంటి దేవుడు. పుట్టినది మొదలుకొని గ్రుడ్డివాడైనటువంటి ఈ వ్యక్తి కళ్ళను తెరిచిన దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నీ మీద ఉన్న భారం యావత్తు ఆయన తొలగించి వేయబోతున్నాడు. రోగం, అప్పు, ఆర్థిక సమస్య, ప్రతికూలతలన్నిటి నుండి నీకు విడుదల ఇవ్వబోతున్నాడు. అయితే నీవు చేయవలసింది ఏంటి అంటే ఆయన మీద విశ్వాసాన్ని కనిపెట్టుకొని ఉండు, ప్రార్థనతో ప్రభువును ఎదుర్కొంటూ ఉండు. దేవుడు నిశ్చయంగా ఆ బర్తిమయి జీవితంలో, గ్రుడ్డి వ్యక్తి జీవితంలో అద్భుతం చేసినట్టుగా నీ జీవితంలోనూ అద్భుతం చేయబోతున్నాడు. కాబట్టి దావీదు కుమారుడా యేసు, ఈ ఉదయకాలం నన్ను దర్శించయ్యా అని ప్రార్థిస్తావా? ఈ వాగ్దానంలో నుండి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీకున్న ప్రతి బంధకాన్ని నుండి నీ దేవుడు నీకు విడుదలనివ్వబోతున్నాడు. విశ్వాసాన్ని ప్రభు ఎదుట కనపరచు. ఆయన గురించి నీకు చెప్పబడుతూ ఉంది, ఆయన కార్యాల గురించి వివరించబడుతూ ఉన్నాయి. ఆయన కార్యములను పొందుకున్నావు కొంత మేరకు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇంకా నీ విశ్వాసాన్ని పెంపొందించుకొని ప్రభువైపు నువ్వు నడిస్తే, ప్రభువైపు నువ్వు విశ్వాసంతో చూడగలిగితే నిశ్చయంగా నీ జీవితంలో పుట్టుక నుండి ఉన్న సమస్యలు, కొన్ని సంవత్సరాల నుండి నువ్వు వేధిస్తున్న సమస్యలు, బలమైనటువంటి బంధకాలు, ఎటువంటి శ్రమనైనా దేవుడిని ఎదుటి నుండి తొలగించి తన కొరకు నిన్ను అద్భుతమైన సాక్షిగా నిలబెట్టుకోబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ధైర్యం తెచ్చుకోనండి. నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచబోతుంది. ప్రభు పట్ల నువ్వు విశ్వాసాన్ని చూపించగలిగితే ఆ విశ్వాసం నువ్వు ఎక్కడ అట్టడుగున పడిపోయి ఉన్నా, ఏ అప్పుల ఊబిలో చిక్కుకొని పోయి ఉన్నా అక్కడి నుండి నువ్వు సులభంగా బయటికి రాగలుగుటకు ఒక మార్గాన్ని ప్రభు నీకు చూపించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఉదయకాలం ధైర్యం తెచ్చుకుందాం, కళ్ళు మూసుకుందాం. ఈ శ్రేష్టమైనటువంటి వాగ్దాన నెరవేర్పు మన జీవితంలోనూ జరుగునట్లుగా ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. Thank you Holy Spirit God. Yesayya, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో మరొకసారి మాతో మీరు మాట్లాడుతున్నందుకు వందనాలు. నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని ప్రభా నువ్వు పలుకగా వెంటనే నాయన పుట్టు గుడ్డివాడు స్వస్థత పొంది నీ వెంట త్రోవను నడిచినాడు అని నీ యొక్క లేఖనం ఈ దినం ఆ మాటను వాగ్దానంగా మాకు అనుగ్రహించి ఉన్నారు. ఆ వ్యక్తికి ఉన్నటువంటి విశ్వాసం వలె మాకును పరిపూర్ణమైన విశ్వాసం నజరేయుడైన యేసు నామములు ఇప్పుడే కలుగునుగాక. నీ బిడ్డలు ప్రభా ఏ ఏ పోరాటాలు, సఫరింగ్స్ గుండా వెళ్తున్నారో ప్రతి వారికి విడుదల కలగాలి. ఆత్మ సంబంధమైన బ్లైండ్నెస్ కానీ, శరీర సంబంధమైన బ్లైండ్నెస్ కానీ, అనారోగ్యం కానీ నజరేయుడైన యేసునామములు ఇప్పుడే కొట్టివేయబడాలా. వారి జీవితంలో ఉన్న ప్రతి సాతాను యొక్క పోరాటం యేసునామములో లయపరచబడును గాక. ఆత్మీయ జీవితంలో, ప్రార్థనా జీవితంలో, పరిశుద్ధతను కాపాడుకునే విషయంలో ఇదిగో నీ బిడ్డలకు అద్భుతమైన నీ సహాయం యేసునామములో దయచేయబడును గాక. ప్రతి నింద, వ్యతిరేకత కొట్టివేయబడాలి. వివాహం కాని బిడ్డలు దర్శించండి అయ్యా. ఇకను ప్రభ ద్వారములు యేసునామములో తెరవబడును గాక.
గర్భఫల విషయమై బిడ్డల జీవితంలో నీ కార్యం యేసు నామములో ఈ ఉదయకాలమే జరుగునుగాక. అయ్యా తన ఉద్యోగ ప్రయత్నాలు యేసు నామములో ఇకను సఫలం అవ్వాలి. ఈ మంత్లో ప్రభా ఎందరూ నాయన ఏ ఎగ్జామ్స్ రాయబోతున్నారో, ఇప్పటికేనైనా హాల్ టికెట్స్ దగ్గర ఉండి ప్రభా సిద్ధపడుచు ఉన్నారో, అయ్యా దేని దేని కొరకు ప్రభా నీ బిడ్డలు ప్రయాసపడుతున్నారు, లిటరలీ యేసు నామముల వారికి అద్భుతమైన నీ యొక్క సహాయం పంపబడును గాక. మంచి జ్ఞానం దయచే, ఎగ్జామ్స్ టైంలో మంచి ఆరోగ్యం దయచే, భయము టెన్షన్స్ నుండి విడుదలియండి, ఒత్తిడి నుంచి విడుదలియండి. అయ్యా మంచి గవర్నమెంట్ జాబ్స్ ప్రభా నీ బిడ్డలందరికీ యేసు నామములు ఇప్పుడే కలుగును గాక. ప్రార్థనా సహాయం ప్రత్యేకంగా జాబ్ విషయమే కోరుకుంటున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. అద్భుతమైన నీ కార్యం ఈ ఉదయకాలం అట్టి బిడ్డలందరి కొరకు జరుగునుగాక. అయ్యా మంచి ఉద్యోగాల బిడ్డలను స్థిరపరచమని వేడుకుంటున్నాం. వ్యాపారంలో నష్టములు ప్రభా, ఆర్థికమైన సమస్యలు, అప్పుల బాధల నుండి యేసునామములో విడుదల కలుగునుగాక. అయ్యా కృంగిపోయిన వారు నాయన తండ్రి వేదనతో ఉన్నవారు, ఏం చెయ్యాలి అని తెలవక శోధనలో ఉన్న బిడ్డలు ప్రభా యేసునామములో వారందరికీ ఇప్పుడే విడుదల కలుగునుగాక. తప్పించబడుటకు అద్భుతమైన నీ మార్గాన్ని వారి కొరకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇంకను ఏ ఏ సమస్యలను నీ బిడ్డలకు విడుదలియండి, ఆత్మీయంగా బలపరచండి. వారి అక్కరను ప్రభా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం. నీ కార్యం నీ బిడ్డల జీవితంలో మీరు చేయించినందుకు వందనాలు. ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి అయ్యా. వారి జీవితంలో ఇంకనూ శ్రేయస్కరమైన అనేక దినములు ప్రభా కలుగును గాక. మరిన్ని ప్రభా జన్మదినములు, వివాహోత్సవములు బిడ్డలు జరుపుకోవడానికి కృప చూపించండి. నూతనమైనటువంటి ఆశీర్వాదం, మేలులు, ఆత్మీయంగా వర్ధిల్లే కృప ఈ సంవత్సరం అటు బిడ్డలందరికీ కలుగునుగాక. ఆశీర్వదించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం. మరి ఈ దినము ఈ యొక్క వాగ్దానాన్ని ఇంకా అనేకులకి షేర్ చేయండి. మరి రెండోదిగా క్రొత్తగా ఈ యొక్క వాగ్దానాన్ని మీరు చూస్తూ ఉన్నట్లయితే Pastor T Raju అనే YouTube ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్ వస్తూ ఉంటే రెగ్యులర్గా మీరు ఫాలో అవుతూ ఉండండి. ప్రతి మంగళవారం రాత్రి తొమ్మిది గంటల నుండి స్వస్థత అద్భుతముల ఆరాధన YouTube Live ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. దాంట్లో మీరు పార్టిసిపేట్ చేయండి. మరి స్తుతి ఆరాధనలోను, వర్తమానంలోను, అంతేకాకుండా మరి కాల్స్ మేము ఆ టైంలో రిసీవ్ చేసుకొని మీ కొరకు ప్రార్థన చేయనై ఉన్నాం. కనుక మీరు సిద్ధపడండి, ఇంకా అనేకులకి తెలియపరచండి. ప్రతి మంగళవారం స్వస్థత అద్భుతముల ఆరాధన రాత్రి తొమ్మిది గంటల నుండి మన YouTube ఛానల్లో Live ప్రోగ్రామ్. మరి ప్రతి ఆదివారం మొదటి ఆరాధన Live ఇవ్వటం జరుగుతుంది. ప్రతి సండే ఉదయకాలం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు. కాబట్టి మీరు కూడా పాల్గొనండి. మందిరానికి వెళ్ళలేని స్థితిలో ఉన్నవారు ఖచ్చితంగా ఈ లైవ్లో మీరు పాల్గొనండి. ఎవరైనా రాగలిగిన వారు మరి khammam పట్టణంలో ఈ యొక్క పరిచర్య కొనసాగుతుంది. వివరాలు మీరు తెలుసుకొని మీరును వచ్చి పాల్గొనవచ్చు. మరి రెండోదిగా khammam పట్టణం బల్లెపల్లిలో ఈ యొక్క Calvary cross మినిస్ట్రీస్ పరిచర్య కొనసాగుతుంది. అతి ప్రాముఖ్యంగా మరి ఈ దినాల్లో నూతన మందిరం కొరకు నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. మరి స్లాబ్ వరకు కన్స్ట్రక్షన్ వచ్చింది. మరి దేవుడు ఇంతవరకు నడిపించినందుకు ప్రభుకే మహిమ కలుగునుగాక. మరి విశ్వాసముతో మరి ప్రార్థనతో కొనసాగుతున్నటువంటి ఒక పరిచర్యలో ఇప్పటికే అనేకులు పాల్గొని ఆశీర్వదించబడిన దేవుని ప్రజలు మరి చూస్తూ ఉన్నారు. నిశ్చయంగా దేవుని బిడ్డలారా, విశ్వాసంతో కొనసాగుతున్నటువంటి ఈ పరిచర్యలో ప్రభు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే పరిచర్య కొరకు మరి సహకారులుగా మీరు నిలబడండి. సహకరిస్తున్న ప్రతి ఒక్కరి కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. కాబట్టి స్క్రీన్లో డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్లో మరి ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా మీకున్నటువంటి అవకాశాన్ని బట్టి ప్రభు పరిచర్య కొరకు సహకారులుగా మీరు నిలబడండి. దేవుడు నిశ్చయంగా మీరు తన రాజ్యాన్ని, నీతిని వెతుకుతూ ఆయన రాజ్యాన్ని కడుతున్నప్పుడు ఆయన మన కుటుంబాలను, మన జీవితాలను ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. కనుక ప్రభు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే తప్పకుండా నిలబడండి పరిచర్య కొరకు. దేవుని యొక్క ఉన్నతమైన దీవెనలు మీపై, మీ కుటుంబాలపై దిగివచ్చునుగాక. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.